Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఏనుగు లక్ష్మి మూడవ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు సహకారంతో యాచకులకు, నిరుపేదలకు, దినసరి అడ్డా కూలీలకు, బాటసారులకు సుమారు రెండు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది. అమ్మఒడి అన్నదాత ప్రాజెక్ట్ వ్యవస్థాపకులు అజ్మీరా మోహన్, మంచిర్యాల జిల్లా branch manager, techno dance academy grand master Hanumandla Madhukar Amma Vodi అన్నదాత ప్రాజెక్టులో భాగంగా మూడు వందల ముప్పై ఎనిమిదవ వారాల సందర్భంగా అన్నదాన కార్యక్రమం విజయవంతంగా సాగింది. ఆకలితో ఉన్నవారికి ఆకలి తీర్చడం సంతోషాన్నిచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో దాతల కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, అమ్మఒడి సభ్యులు హనుమాండ్ల సువర్ణ, మొహమ్మద్ యూసఫ్, చందుపట్ల లింగమూర్తి, పాల్గమిత్రులు పవన్, ప్రేమ్, అశోక్, బాలు తదితరులు పాల్గొన్నారు.
నుంచోండి, లైన్లో.
అన్నా.